తిరువూరు పంచాయతీ TDP కేంద్ర కార్యాలయానికి చేరింది. తిరువూరు TDP కార్యకర్తలు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ కు వ్యతిరేకంగా NTR భవన్ కు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. కొలికపూడికి వ్యతిరేకంగా పార్టీ ప్రధాన కార్యాలయంలో పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. తిరువూరుకు కొలికపూడి వద్దు అంటూ నినాదాలు చేసిన కార్యకర్తలకు పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు సర్ది చెప్పారు. తిరువూరు నుంచి వచ్చిన పార్టీ ముఖ్య నేతలతో పల్లా శ్రీనివాసరావు భేటీ అయ్యారు. పార్టీయే సుప్రీమని, పార్టీ లైన్ దాటితే క్రమశిక్షణా చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. ఎంతటి వారైనా చర్యలు తీసుకునేందుకు వెనకాడబోమని నేతలకు స్పష్టం చేశారు. కార్యకర్తల అభిప్రాయాలను పార్టీ అధినేత చంద్రబాబు, లోకేష్ దృష్టికి తీసుకెళ్తారని పల్లా శ్రీనివాసరావు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా తిరువూరు కార్యకర్తలతో మాట్లాడిన పల్లా, టీడీపీకి ప్రధాన బలమైన కార్యకర్తలు ఏ సమస్యలు చెప్పినా వాటిని పరిష్కరిస్తామన్నారు. క్షేత్రస్థాయిలో కొందరు నాయకులు కార్యకర్తలతో మమేకం కాలేకపోతున్నారని, వారు మరింత ప్రభావవంతంగా పనిచేయాలని కోరారు.
తిరువూరు నియోజకవర్గానికి సంబంధించి మరి సీనియర్ లీడర్షిప్ కార్యకర్తలందరూ కూడా భారీ సంఖ్యలో రావడం జరిగింది. వారందరూ కూడా ఎమ్మెల్యే గారి యొక్క పనితీరు పైన, ముఖ్యంగా కార్యకర్తలతో వారు ప్రవర్తిస్తున్నటువంటి తీరు పట్ల చాలా అసంతృప్తి చెంది ఇక్కడికి కంప్లైంట్ చేయడానికి రావడం జరిగింది. అందరి నాయకుల యొక్క అభిప్రాయం తీసుకున్నాం. అయితే ఎక్కువగా చెప్పేది ఏంటంటే పార్టీ నాయకులను కలుపుకోలేకపోతున్నాడు కనుక మాకెవరినైనా ఇన్ఛార్జ్ కింద వేయండి అనేది ఎక్కువ మంది అభిప్రాయపడుతున్నారు. కొంతమంది కమిటీ వేయండి అంటున్నారు. ఇలాగా రకరకాలుగా ఈ సీనియర్ నాయకులందరూ కూడా వారి అభిప్రాయాలు చెప్పడం జరిగింది. అయితే ఈ అభిప్రాయాలన్నీ కూడా మా జాతీయ అధ్యక్షులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తాం. ఏదైతే మా పార్టీ నియమావళి ఉందో మా హైకమాండ్ దృష్టికి తీసుకువెళ్ళి అక్కడ నిర్ణయాలు తీసుకునే విధంగా చేసి దీనికి ఒక పరిష్కార మార్గం చూపించే విధంగా మేము కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ తెలియజేయడం జరిగింది. ఏ నాయకుడైనా సరే పార్టీని, పార్టీ నాయకత్వాన్ని కలుపుకొని ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే అధికారం తేవడం కోసం అహర్నిశలు ప్రతి కార్యకర్త కష్టపడతారు. మా విజయం వెనకాల ఖచ్చితంగా కార్యకర్త, తెలుగుదేశం పార్టీ కార్యకర్త యొక్క శ్రమ ఉంది. కార్యకర్తల పార్టీగా మాకు గుర్తింపు ఉంది. కనుక కార్యకర్త యొక్క మనోభావాలను తీసుకుని ముందుకు వెళ్ళడం మా కనీస బాధ్యత. అందుకని ఈరోజు ఇంతమంది వచ్చారు కనుక వాళ్ళందరితో కూడా మాట్లాడి మేము వాళ్ళ అభిప్రాయాలు తీసుకుని వెళ్తున్నాం. ఎవరైతే గెలిచినటువంటి నాయకత్వం అందరికీ తెలియజేసేది, పార్టీ అంటే కార్యకర్త, కార్యకర్తను కలుపుకొని ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. మన ఎలక్షన్ కోసం వాళ్ళు వినియోగించి ఎలక్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళు విడిచిపెడదామంటే అది మంచి పద్ధతి కాదు. ఎలక్షన్ ముందు ఏ విధంగా అయితే మనం వారికి అందుబాటులో వాళ్ళ యొక్క సేవలు వినియోగించుకున్నామో, ఈరోజు ప్రభుత్వం పెట్టేటువంటి సంక్షేమ పథకాలు కూడా అందేటట్టు వాళ్ళు వినియోగించుకోవాలి. అధికారం వచ్చింది కనుక వాళ్ళు పక్కన పెడదామంటే మంచి పద్ధతి కాదని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నాం.